Welcome to hashtag U. Formula E race car సంబంధించి ప్రభుత్వం కేటీఆర్ పైన ఏదైతే ఆరోపణలు చేస్తుందో, సో నిన్న జరిగిన హైకోర్టులో ఎఫ్ వన్ ఏదైతే ఫార్ములా కార్ రేస్ సంబంధించి వాదోపవాదనాలు జరిగాయి. ఏదైతే లంచ్ మోషన్ తర్వాత జరిగిన ఆ సందర్భం చూసుకుంటే మనం అక్కడ కేటీఆర్ సంబంధించి ముప్పై తారీఖు వరకు అరెస్ట్ చేయొద్దు అని చెప్పేసి ఒక కోర్టు తీర్పిచ్చింది, not to arrest అని. సో దీంట్లో ఏదైతే ప్రస్తుతం ఈ ఏసీబీ ఏసీబీ కేసు సంబంధించి ఆధారాలతో ఈడీ కూడా కేసు నమోదు చేయడం జరిగింది. వీటన్నిటిపై ఏదైతే నిన్న వాదోపనాలు జరిగాయో ఏదైతే హైకోర్టులో, సో అక్కడ ఓ ఏదైతే కేటీఆర్ సంబంధించి అడ్వకేట్ సంఘం సంబంధించి అక్కడ అడ్వకేట్ మనతో పాటు ఇప్పుడు ప్రస్తుతం ఉన్నారు Ram Narsaiah, high court senior advocate. So మనం మాట్లాడదాం, ఏంటి నిన్న హైకోర్టులో ఏం జరిగింది, వాదోపవాదాలు ఎలా జరిగాయి, ఏసీబీకి సంబంధించి ఏం జరిగింది, ఈడీకి కేసు ఎలా వచ్చింది అనేది మనతో మాట్లాడుకున్నారు. సో మనం మాట్లాడదాం. ప్రస్తుతం రామ్ నర్సయ్య ఉన్నారు. రామ్ నర్సయ్య చెప్పండి, నమస్తే. నిన్న ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం నిన్న హైకోర్టులో చూసుకుంటే వాదోపవాదాలు లంచ్ మోషన్ తర్వాత ఏదైతే స్టార్ట్ అయింది అక్కడ, సో అక్కడ స్టార్ట్ అయిన నేపథ్యంలో అక్కడ జరిగిన సంఘటన ఏంది, సో ఈ ఏసీబీకి సంబంధించి కానీ ఎఫ్ వన్ ఫార్ములా రేస్ సంబంధించి కానీ అసలు ఫార్ములా ఈ కార్ రేస్ అంటే ఏంటంటే ఏం చెప్తారు? ముఖ్యంగా
ఫార్ములా ఈ రేస్ కార్ సంబంధించినటువంటి ఏదైతే విషయం ఉన్నదో, గత ప్రభుత్వం కేటీఆర్ గారు మంత్రిగా ఉన్నప్పుడు ఈ యొక్క హైదరాబాద్ నగరానికి పేరు రావాలనే ఒక మంచి దృక్పథంతో ప్రపంచవ్యాప్తంగా ఈ కార్ రేసింగ్ హైదరాబాద్లో నిర్వహించాలని చెప్పేసి అప్పుడు ఉన్నటువంటి మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ గారు ఇక్కడ ఈ రా ఈ రేస్ సంబంధించినటువంటి కార్ రేస్ సంబంధించినటువంటి ఈవెంట్ ఇక్కడ ఆర్గనైజ్ చేయడం జరిగింది. దానికి రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో సహకరించింది. అదేవిధంగా దాన్ని కూడా విదేశాల నుంచి కూడా ఈ దాంట్లో చాలామంది పార్టిసిపేషన్ జరగడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే దానితోని తెలంగాణ రాష్ట్ర యొక్క విలువను పెంపొందించాలని చెప్పేసి ఆ రోజు ఉన్నటువంటి మంత్రి గారు ఆ ఉద్దేశం, ఆ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. తదనంతరం Congress ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత ఈ రేస్ కార్ రేసింగ్ ఏదైతే ఉన్నదో దీని మీద గతంలో కొన్ని లావాదేవీలు సరిగా జరగలేదు, సక్రమంగా జరగలేదని చెప్పేసి ఈ నెల పద్దెనిమిది తారీఖున గౌరవ కేటీఆర్ గారి పైన ఏసీబీ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అది కూడా A C B corruption act thirty one one and read with thirteen thirteen of two B and I P C four nought nine ప్రకారం వన్ ట్వంటీ బి ప్రకారం ఈ యొక్క ఎఫ్ఐఆర్ ఏసీబీ కోర్టు నమోదు చేయడం జరిగింది. దీంట్లో ఏ వన్ కేటీఆర్ గారు, ఏ టూ అరవింద్ కుమార్ గారు అప్పుడున్న ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, ఏ త్రీ హెచ్ఎండి సంబంధించినటువంటి ఆఫీసర్ కేఎల్ఎన్ రెడ్డి గారు అని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ జరిగినటువంటి సంఘటన చూస్తే ప్రాథమిక విచారణ లేకుండానే, ప్రాథమిక విచారణ అసలు ఎలాంటి అంతకుముందు జరిగిన విచారణ లేకుండానే ఎఫ్ఐఆర్ ఏదైతే నమోదు చేసారో అది వాస్తవానికి తప్పుడు ఎఫ్ఐఆర్గా మనం చెప్పుకోవచ్చు.
సో ముఖ్యంగా ఎఫ్ వన్ ఈ కార్ సంబంధించి యాభై ఐదు కోట్లు నిధులు హెచ్ఎండిఏ ద్వారా ఏదైతే నిధులు మళ్లించారని చెప్పేసి ప్రభుత్వం ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ ఈ నిన్న నిన్న చూసుకున్నటువంటి హైకోర్టులో వాదనోపనాలు ఏం జరిగాయి, సో అసలు ఎలాంటి సెక్షన్స్ నాన్ బెయిలబుల్ సెక్షన్స్ పెట్టారని మొదటగా చెప్పారు. తర్వాత not to arrest అని చెప్పేసి ముప్పై తారీఖు వరకు అంగీకార టైం ఇచ్చారు. సో ఏమేమి సెక్షన్స్ పెట్టారు అందులో, ఈ యాభై ఐదు కోట్ల నిధులు ఎలా మళ్లింపు జరిగాయి హెచ్ఎండిఏ ద్వారా అంటే ఏం చెప్తారు? ముఖ్యంగా
ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ ద్వారా బయట దేశం ఏదైతే కంపెనీ ఉన్నదో ఆ కంపెనీకి అమౌంట్ ట్రాన్స్ఫర్ అని చెప్పేసి పోలీస్ వాళ్ళు చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే ఇది కరప్షన్ యాక్ట్ ప్రకారం ఈ కేసు నమోదు చేయడం జరిగింది. ఇక్కడ ఓన్లీ ఇక్కడ వాస్తవానికి ఇక్కడ జరిగినటువంటి ఎఫ్ఐఆర్ ఏంటంటే ప్రాథమిక విచారణ లేకుండానే ఎలాంటి మీరు ఎలాంటి ఆధారాలు తీసుకోకుండానే మీరు ఈ కేసు నమోదు చేసారు. కాబట్టి ఈ కేసు విషయంలో నిన్న మేమందరం కూడా టీఆర్ఎస్ పార్టీ సంబంధించినటువంటి ఎవరైతే అడ్వకేట్స్ ఉన్నారో, ముఖ్యులు ఎవరైతే ఉన్నారో, నేను అందరం కూడా నేను హైకోర్టులో లంచ్ మోషన్ కేటీఆర్ గారి తరఫున వేయడం జరిగింది. నిన్న మార్నింగ్ వేసిన తర్వాత రెగ్యులర్గా ఉన్నటువంటి రెగ్యులర్గా ఏదైతే ఆ లంచ్ మోషన్ చేస్తామో దాన్ని గౌరవ కోర్టు కూడా స్వీకరించడం జరిగింది. తదనంతరం అప్పటికి కూడా ప్రభుత్వం కావాలని కుట్రపూరితంగా కొంతమంది అధికారులు వచ్చేసి దీన్ని కావాలని తప్పుదోవ పట్టించే విధంగా కూడా చేసిర్రు. అయినప్పటికీ కూడా గౌరవ కోర్టు మాకు మాకు లంచ్ మోషన్ తీసుకోవడం జరిగింది. దాని తరపున మా వాదనలు మా మా తరపున కానీ అక్కడి నుంచి కూడా వినడం జరిగింది. తదనంతరం కోర్టు కూడా మధ్యంతర ఉత్తర్వులు కేటీఆర్ గారికి ఇవ్వడం జరిగింది. ముప్పై తారీఖు వరకు ఎలాంటి అరెస్టు చేయకూడదని చెప్పేసి అదేవిధంగా ప్రభుత్వాన్ని కూడా చెప్పడం జరిగింది. మీరు విచారణ కూడా చేసుకోవచ్చు, మీ యొక్క విచారణ ఎక్కడ మేము అభ్యంతరం తెలపం అని చెప్పి చెప్పడం జరిగింది.
ఇందులో ఈ కేసుకు సంబంధించి చూసుకుంటే కేటీఆర్ పైన ఏ ఏ కేసులు నమోదయ్యాయి, ఏ సెక్షన్స్ నమోదయ్యాయి, సో వాటి గురించి కొంచెం వివరంగా చెప్తా.
I P C one twenty B, I P C one twenty B, four nought nine and prevention of corruption act thirteen of one read with thirteen of two B వీటి ప్రకారం నాలుగు సెక్షన్లు కేటీఆర్ గారు పైన ప్రభుత్వం కేసు నమోదు జరిగింది. దీంట్లో ఏ వన్గా కేటీఆర్ గారు, ఏ టూగా అరవింద్ కుమార్ కమిషనర్ హెచ్ఎండి ఎవరైతే ఉన్నారో అతను, అదేవిధంగా కేఎల్ఎన్ రెడ్డి గారు ఏ త్రీగా ఉండడం జరిగింది.
ముఖ్యంగా యాభై ఐదు కోట్లు నిధులు దారి మళ్లించారని చెప్పేసి ప్రభుత్వం ఆరోపిస్తుంది కేటీఆర్ పైన. ఇక్కడ ఏదైతే మనం ఇక్కడ చూసుకున్నటువంటి కార్ రేస్ సంబంధించి చూసుకుంటే హైదరాబాద్ డెవలప్మెంట్ కోసం చేశాము ఇదని చెప్తున్నటువంటి, కానీ అక్కడ ఏదైతే యాభై ఐదు కోట్లు నిధులు మళ్లించారో అంటున్నారో దానికి మాత్రం క్యాబినెట్ ఆమోదం కావాలి, క్యాబినెట్ ముద్ర ఉండాలి, సో ఇవన్నీ జరగాలని చెప్పేసి కూడా ఒక వాదన జరుగుతుంది. కానీ ఎనిమిది వేల కోట్లు దాటిన తర్వాత ఏదైతే ఆర్బీఐ గైడ్ లైన్స్ ప్రకారం తీసుకోవాల్సిందిగా పర్మిషన్ అని చెప్పేసి అక్కడ కూడా చెప్పడం జరుగుతుంది. సో ఇందులో కే కేటీఆర్ పాత్ర ఎంత ఉంది అని అంటే ఏం చెప్తారు? ముఖ్యంగా
కేటీఆర్ గారి పాత్ర వాళ్ళు నిన్న ఇచ్చినటువంటి ఎఫ్ఐఆర్ కానీ వాళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే అఫీషియల్ డాక్యుమెంట్ ఇచ్చారు, దాదాపు దాదాపు యాభై నుంచి అరవై పేజీలు ఇచ్చారు. దాంట్లో ఒకటే లైన్ కేటీఆర్ గారి పాత్ర ఉన్నది. ఎవరైతే శాంక్షన్ చేసిర్రో శాంక్షన్ చేసిన దగ్గరనే కేటీఆర్ గారు ఉన్నారు తప్పితే ఎక్కడ కూడా కేటీఆర్ ట్రాన్సాక్షన్ ఎక్కడ కూడా ఆయన ఉండదు. ఎందుకంటే అధికారులు చూసుకోవడం బాధ్యత. ఇంకోటి ప్రభుత్వం అనుమతితోటే ఇది జరిగినది, ప్రభుత్వం అనుమతి లేకుండా కాదు. ఎందుకంటే యాభై ఐదు కోట్ల రూపాయలు ఈ యొక్క అను ఏదైతే క్యాబినెట్ నిర్ణయం అనుకోవచ్చు, లేకపోతే ఈ హెచ్ఎండి అధికారులు ఎవరైతే అనుకున్నారో నిర్ణయం ప్రకారమే ఈ car racing formula ఈ కార్ రేసింగ్ పెట్టడం జరిగింది. దానివల్ల ఏదో జరిగిపోయిందని ఏం లేదు. ఈ కేసులో బలం బలహీనత ఏదైతే ఉందో ఆ బలహీనత మొత్తం కూడా గౌరవ సీనియర్ అడ్వకేట్ సుందరం గారు బయటపెట్టడం జరిగింది. At the same time investigation ప్రాపర్గా లేదు. ఏదో ఇది రాజకీయ రాజకీయం దీంట్లో ఉన్నదని చెప్పేసి గౌరవ కోర్టు మేము తెలపడం జరిగింది. ఓన్లీ రాజకీయ ఎజెండా తోటి రాజకీయంగా ఇబ్బంది పెట్టాలని, కేటీఆర్ గారిని ఇబ్బంది పెట్టాలని ఆ దృక్పథంతో ఈ కేసు చేయడం జరిగింది. మేము గమనిస్తూ ఉంటే KCR కేటీఆర్ గారి పైన కానీ KCR గారి పైన కానీ ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి కూడా గతంలో మీరు మీరు బాగా అబ్జర్వ్ చేయాలి. లగిచర్ల అసలు సంబంధం లేదు కేటీఆర్ గారికి, అక్కడ కేటీఆర్ గారికి ఇచ్చే ప్రయత్నం చేశారు. At the same time K T R గారి బావ మరిది ఎవరైతే రాజు పాకాల ఉన్నాడో తన ఇంట్లో బర్త్డే పార్టీ చేసుకుంటే దాంట్లో లేని దాంట్లో కావాలని కేటీఆర్ కుటుంబాన్ని అప్రతిష్ట పాలు చేసే విధంగా, అదే అదేవిధంగా కొండ సురేఖ విషయాన్ని మీరు చూసారు. కొండ సురేఖ కూడా కేటీఆర్ గారిని అప్రతిష్ట చేయాలని చెప్పేసి అప్పుడు కూడా మేము కొండ సురేఖ మీద డెఫమేషన్ యాక్ట్ వేయడం జరిగింది నాంపల్లి కోర్టులో. మేము ఎంతసేపు కూడా మేము లీగల్గా ఛాలెంజ్ చేయాలనుకున్నాం, లీగల్గా ఫైట్ చేయాలనుకుంటున్నాం కదా ఈ ప్రభుత్వం మీద. కేటీఆర్ గారి మర్యాదలను, కేటీఆర్ గారి ప్రతిష్టను భంగం కలిగించే విధంగా ఈ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇవన్నీ మేము దృష్టిలో పెట్టుకుని మేము ఎంతసేపు మేము గౌరవ కోర్టుల మీద నమ్మకంతో ఈరోజు మీ కోర్టులలో మా కేసులు వేయడం జరుగుతుంది. అలా విజయం కూడా సాధిస్తూ ఉన్నాం. అంతేగాని ఎప్పుడైనా రాజకీయాల్లో ఉండాలి, రాజకీయాలు ఉండాలి. రాజకీయాలు ఎటువంటి ప్రభుత్వాలు అనవసరమైన కేటీఆర్ గారు మచ్చలేని నాయకుడు అండి. చిన్నప్పటి నుంచి తను చదువుకుంటూ బయట దేశంలో మంచి ఉద్యోగం చేసుకుని వచ్చిన వ్యక్తి, గౌరవ KCR గారి కుమారుడు, తెలంగాణ ఉద్యమ నేపథ్యం ఉన్న నాయకుడు. ఇవన్నీ చూస్తూ ఉంటే ఆయన వాస్తవానికి కేటీఆర్ గారు ప్రతి దాంట్లో ప్రతి దాంట్లో సబ్జెక్ట్ ఉంటుంది. ఆయన తప్పుడు పనులు చేసే వ్యక్తి కాదు. ఎందుకంటే కేటీఆర్ గారు రాజకీయాలు వచ్చిన కానీ ఆయన ఇంట మేము ఉన్నోళ్ళం కాబట్టి, ఆయన ఉన్న వచ్చిన కానీ ఆయన వ్యక్తిత్వం దగ్గర చూస్తున్నాం కాబట్టి కేటీఆర్ గారు మర్యాదపూర్వకంగా ఉంటాడు. ఎవరి పట్ల కూడా ఎవరు కూడా అప అమర్యాదగా ఉండడు. కానీ తెలవకుండా సబ్జెక్ట్ నేర్చుకుంటాడు. రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి బతికేందుకు తెలుసు, రేవంత్ రెడ్డి బలహీనత మనకు తెలుసు, రేవంత్ రెడ్డి ఏ విధంగా పైకి వచ్చిందో దేశం మొత్తం తెలుసు. కానీ కేటీఆర్ గారి పైన ఇటువంటి కేసులు పెట్టి ఆయన అపస్వాలు చేయాలనుకుంటా ఉన్నారు. అర్థమవుతా ఉన్నది. ఒక కేసు కానీ ఇంకో కేసు, ఒక కేసు ఇంకో పెడతారు. ఈ రాజకీయ కుట్రగా మేము భావిస్తా ఉన్నాం.
సో ముఖ్యంగా గవర్నమెంట్ ఏదైతే ప్రభుత్వము కేటీఆర్ పైన ఏదైతే ఆరోపిస్తుందో, ఇక్కడ గవర్నర్కి సంబంధించి చూసుకుంటే గవర్నర్ ఆమోదించడం జరిగింది సిఎస్కి, సిఎస్ నుంచి ఏసీబీకి, అది చకచకగా జరిగిపోయాయి. బట్ కాకపోతే ఏసీబీకి సంబంధించి ఏదైతే కేసు నమోదు చేసిందో కేటీఆర్ మన ప్రెస్ మీట్ లో ఏసీబీకి ఏం సంబంధం అని చెప్పేసి యాంటీ కరప్షన్ బ్యూరో ఇక్కడ కరప్షనే లేదు, ఏం లేదు, కాకరకాయ లేదు, కేసు లేదని వ్యాఖ్యానించారు. బట్ కాకపోతే ఏసీబీ పాత్ర ఎంత ఉంది ఇక్కడ అంటే ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు జనరల్గా కరప్షన్ ఎక్కడ జరుగుతుంది? ఎవరైనా ఎవరైనా వ్యక్తి దగ్గర మనం డబ్బులు తీసుకున్నప్పుడు లేకపోతే ఇంకో విధంగా తీసుకున్నప్పుడు జరుగుతుంది. ఇక్కడ ఏ వ్యక్తి దగ్గర డబ్బులు తీసుకున్నాం మనం? ఎక్కడ డబ్బులు తీసుకోలే. అసలు ఏసీబీకి అసలు ఇది వాస్తవం అని చెప్పి కేటీఆర్ గారు చెప్పినట్టు ఏసీబీకి సంబంధమే లేదు. ప్రభుత్వము కుట్రపూరితంగా ఏదో మసిబుసి మారిగా చేసేయాలి, ఇలా కేసు లేదు కాకరకాయ లేదు, వాస్తవం చెప్పాలంటే పెట్టిర్రు, వాళ్ళు కేసు పెట్టిర్రు. ప్రాథమికంగా ఏమున్నది దీంట్లో? ఎవరు లబ్ధి చెందినారు? ఏమన్నెవరు కేటీఆర్, ఏ టూ అరవింద్ కుమార్, ఏ త్రీ ఎస్ఎల్ఎన్ రెడ్డి గారు. దీంట్లో ప్రభుత్వమే ఉంది కదా, ప్రభుత్వం ఉన్న దగ్గర ప్రభుత్వమే ప్రభుత్వమే ఏ విధంగా ఈ విధంగా కేసులు పెడతారు? ఓకే, గవర్నర్ గారు వాళ్ళు వాళ్ళు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి పిటిషన్ మీద స్వీకరించింది గవర్నర్ గారు చేసారు. మళ్ళీ వాళ్ళు ఏదో గవర్నర్ పర్మిషన్ తీసుకొని కేసులు నమోదు చేయాలనుకుంటారు. ఎందుకంటే గతంలో గౌరవ మంత్రి కాబట్టి, స్థానికంగా ఇప్పుడు ప్రజలు ఇప్పుడు లోకల్ ఎమ్మెల్యే కాబట్టి ఇటువంటివి జరుగుతూ ఉంటే కాన్స్టిట్యూషన్గా ఇవి జరుగుతూ ఉంటాయి, వీటిని మనం తప్పుపట్టిన అవసరం లేదు. కానీ కావాలని KCR యొక్క ప్రతిష్టను భంగం కలిగే విధంగా KCR ని కేటీఆర్ గారిని రాజకీయంగా ఇబ్బంది పెట్టాల కోణంలోనే ఈ కేసు నమోదని చెప్పుకోవచ్చు.
నిన్న నిన్నటి ఎపిసోడ్ చూసుకుంటే not to arrest K T R ten days వరకు అని కోర్టు ఇచ్చింది, ఇచ్చి ఇటు వచ్చి ఉన్న పరిస్థితి. కానీ అందులో సెక్షన్లో ఏదైతే నాన్ బెయిలబుల్ సెక్షన్స్ ఏసీబీ పెట్టినటువంటి పరిస్థితి, ఈ నాన్ బెయిలబుల్ ఏమైనా సెక్షన్లు ఏమైనా కొట్టేశారా not to arrest అని ఇచ్చిన తర్వాత ఎట్లాంటిది ఏమైనా జరిగిందా అక్కడ?
లేదు లేదు సార్, విషయం ఏంటంటే మెయిన్గా మీరు సమగ్రమైన విచారణ లేకుండానే, ప్రాపర్గా ఎంక్వైరీ లేకుండానే మీరు ఇటువంటి కేసులు పెట్టని చెప్పేసి గౌరవ కోర్టు మనకు ముప్పై తారీఖు వరకు అరెస్ట్ చేయొద్దని చెప్పేసి ఆదేశాలు మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఒకటి. రెండవది ఏంటంటే అవి సెక్షన్స్ ఉన్నాయో, ఈ కరప్షన్ యాక్ట్ సెక్షన్ ఉన్నాయో అవి అప్లికేబుల్ కాదని చెప్పేసి గౌరవ కోర్టు చెప్పింది. ఫోర్ not nine కానీ వన్ ట్వంటీ బి కానీ ఐపీసీ కానీ అవి ఉన్నవి. ఈ ఈ ఇవి ఏవైతే ఉన్నాయో కరప్షన్ యాక్ట్స్ ఉన్నాయో అవి కావు, విచారణ చేసిన తర్వాతనే వీటి మీద ముందుకు వెళ్ళాలని చెప్పేసి గౌరవ కోర్టు చెప్పడం జరిగింది.
ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ఏసీబీ ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది, తదనంతరం కోర్టుకు వెళ్ళడము, కోర్టులో not to arrest రావడము, ఈ ఇది ఒక ఎపిసోడ్ చూసుకుంటే ఏదైతే నిన్న ఈవినింగ్ ఒక ఎపిసోడ్ జరిగింది, ఈడీ కూడా ఎంటర్ అవ్వడం జరిగింది. ఏది ఏసీబీ ఆ కేసు ఆధారాలతోని ఈడీ ఎంటర్ అవ్వడం జరిగింది. సో ఈడీ పాత్ర ఎలా ఉండబోతుంది ఇందులో?
జనరల్గా సార్ ఏమైందంటే గౌరవ కోర్టులు కానీ గౌరవ ఎఫ్ ఎఫ్ ఎప్పుడైతే ఎఫ్ఐఆర్ఎస్ అయితాయో అయినప్పుడు వివిధ ఏజెన్సీలు ఉంటాయి, వివిధ ఏజెన్సీలు ఉంటాయి, వివిధ ఏజెన్సీలు ఉంటాయి.
ఎంత
ఏసీబీ జనరల్గా స్టేటు ఎఫ్ఐఆర్ అయిన తర్వాత ఏసీబీ వెళ్ళిన తర్వాత కొన్ని ఏజెన్సీలు, సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీలు కూడా వీటి పైన విచారణ చేపట్టాలని చెప్పి వాళ్ళు కూడా ఫిర్యాదు పోతే వాళ్ళు విచారణ చేస్తూ ఉంటారు. ఈడీ కూడా నిన్న కేసు బుక్ చేసింది నాకు తెలిసింది. దాని మీద నాకు పూర్తిగా సమాచారం లేదు, అది వచ్చిందని స్పందిస్తుంది.
సో మొత్తానికి ఇప్పుడు మీరు ఏ హైకోర్టు విషయం ఇది ఇష్యూ తీసుకోవచ్చు, ఏసీబీ ఇష్యూ తీసుకోవచ్చు, లేదంటే ఈడీది తీసుకోవచ్చు. టోటల్ ఓవరాల్ గా కాన్సెప్ట్ మొత్తం చూసుకుంటే కేటీఆర్ సంబంధించి మీరు లీగల్ టీం, మీరు సుప్రీంకోర్టుని ఏమైనా అప్రోచ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా? ఎలాంటి ఇంకా ముందుకు వెళ్తున్నారు మీరు దీంట్లో?
మాకు గౌరవ కోర్టు హైకోర్టులో మాకు ఇప్పటికే న్యాయం జరిగింది. ఇక్కడ ప్రభుత్వం ఆల్రెడీ ప్రభుత్వానికి చెంపపెట్టు ఈ కేసు మాకు ఆల్రెడీ గౌరవ కోర్టు హైకోర్టులో మా కేసులు ఉన్న తర్వాత మీ సుప్రీంకోర్టు వెళ్ళే అవకాశం మాకు అవసరం కూడా మాకు లేదనుకుంటున్నాం. ఎందుకంటే మాకు ఆల్రెడీ చాలా వరకు న్యాయం జరిగింది. గౌరవ హైకోర్టులో కేటీఆర్ గారు పైన ఏదైతే ఆరోపణలు చేస్తూ ఉన్నారో ఆరోపణల విషయంలో మాకు కొంత న్యాయం జరిగింది చెప్పుకోవచ్చు. మధ్యంతర ఉత్తర్వులతోనే మేము న్యాయం జరిగిందని మేము భావిస్తూ ఉన్నాం. గౌరవ కోర్టు మీద హైకోర్టు మీద గౌరవ కోర్టు మీద నమ్మకం ఉన్నది. అదేవిధంగా ప్రభుత్వ ఏజెన్సీలు కూడా నిష్పాక్షికంగా పారదర్శకంగా ఈ యొక్క విచారణ చేపట్టాలని చెప్పేసి మేము మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
Okay, thank you thank you Ram Narsaiah. మొత్తానికి నిన్న కేటీఆర్ సంబంధించి హైకోర్టులో జరిగిన వాదోపన వాదాలు చూసుకుంటే ముప్పై తారీఖు వరకు ముప్పై తారీఖు వరకు not to arrest అని ఇవ్వడం జరిగింది. ఇందులో ఏదైతే ప్రాథమిక విచారణ సరిగా జరగాలని చెప్పేసి కూడా హైకోర్టు చెప్పడం జరిగింది. అదే కాకుండా ఏసీబీ ఈ ఏసీబీ ఎఫ్ఐఆర్ నమోదైనటువంటి ఈ నేపథ్యంతో ఈడీ కూడా ఎంటర్ అయినట్టుగా చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తానికి నిజ నిజాలు మరిన్ని ఇంకా తేలాల్సింది ఉంది. హైకోర్టు ఎలా ఇస్తుంది తీర్పు అనేది ఈ పది రోజుల తర్వాత అనేది రామ్ నరసయ్య చెప్తున్నటువంటి పరిస్థితి.